ఈ నామాలతో గణపతిని పూజించిన, స్మరించిన, పూజించిన ప్రతిఫలం దక్కుతుంది. మన కోరికలు నెరవేరుతాయి. సకల అభిష్ట సిద్ధి కలుగుతుంది. శ్రీ గజాయ నమః, శ్రీ గణపతై నమః, శ్రీ హేరంబాయ నమః, శ్రీ ధరణీధరాయ నమః, శ్రీ మహాగణపతి నమః, శ్రీ లక్షప్రదాయ నమః, శ్రీ క్లిష్టప్రదాయ నమః, శ్రీ అగసిద్ధాయ నమః, శ్రీ అమితాయ నమః, శ్రీ మంత్రాయ నమః, శ్రీ చింతామణియై నమః, శ్రీ నిధయే నమః, శ్రీ సుమంగళాయ నమః, శ్రీ బీజాయ నమః, శ్రీ అశ్వపురకాయ నమః, శ్రీ వరదాయ నమః, శ్రీ శివాయ నమః, శ్రీ కాశ్యపాయ నమః, శ్రీ నందనందనాయ నమః, శ్రీ వాచసిద్ధాయ నమః, శ్రీ దుండకాయ నమో నమః. ఓం శాంతి శాంతి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గం గణ.